Hello guys, welcome back to our channel. ఈ రోజైతే సింపుల్గా ఆమ్లెట్ చేసేస్తున్నా. వంట రాని వాళ్ళు కూడా ఇలా ఆమ్లెట్ చేసేసుకొని వంట చేసుకొని తినేసేయచ్చు అనమాట. సో let's go start చేద్దామా. ఇది రైస్లో కలిపేసుకుని తింటుంటే అబ్బాబాబా, కర్రీ లేకున్నా పర్లేదనిపిస్తుంది. సో మన ఇంగ్రీడియంట్స్ స్టార్ట్ చేసేసుకుందాం. ఒక బౌల్ అయితే రెడీగా పెట్టేసుకుందాం. దాంట్లోనైతే ఒక 3-4 ఎగ్స్ అయితే పగలగొట్టి పెట్టేసుకుందాము. ఆ లిక్విడ్ మొత్తం ఆ బౌల్లో వేసేసుకుందాము. చూడండి, చిన్నగా అయితే ఈ ఎగ్స్ని అయితే ఇలా బ్రేక్ చేసేస్తున్నా. 1 సెకండ్ ఎగ్ను దగ్గర తీసేసుకుందాం. ఇది కూడా బ్రేక్ చేసేస్తున్నా. ఇట్లా వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ఇన్స్టాంట్గా ఎగ్స్ ఆమ్లెట్ చేసేసుకొని గబగబా రైస్ తినేస్తామన్నమాట. ఆకలి అవుతున్నప్పుడు ఏదో ఒకటిలే అన్నట్టు. బట్ అప్పుడైతే టేస్ట్ బాగా చాలా సూపర్గా ఉంటుంది. ఆకల్లో ఉంటాం కదా, సో ఈ ఆమ్లెట్తో అడ్జస్ట్ అయిపోతాము. అండ్ ఒక్కొక్కసారి దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కలిపి చేస్తే టేస్టీగా చికెన్ మటన్ కన్నా ఇదే ఎగ్స్ ఆమ్లెట్ చాలా బాగుంటుంది. సో నేనైతే ఒక 2-3 వీక్స్లో, ఒక 1 వీక్లో 2-3 టైమ్స్ ఆమ్లెటే తింటాను. సో ఇలా చేసేసుకొని ఆమ్లెట్ అంటే పలసగా కాకుండా దిబ్బ రొట్టెలా చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఆమ్లెట్ చూడగానే కడుపు నిండేయాలన్నమాట. సో అందుకని ఈ 4 ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి ఇలా చేసుకుంటున్నా. ఇంకా దాంట్లోనైతే కాస్తంత టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకుందాం. కొంచెం అంత సాల్ట్ వేసేసుకుందాం. ఇంకొంచెం అంత కారం పొడి కూడా యాడ్ చేసేసుకుందాం. అయితే కొంచెం క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటుంది కదా, సప్పగా లేకుండా. సో ఇలా మొత్తం అయితే ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసుకొని కలిపేసుకుంటున్నా. ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే నేను ఈక్వల్గా కలిపేసేసుకుంటున్నా, ఉండలు లేకుండా. చూడండి, అక్కడైతే కొంచెం కారం పొడి ఉంది కదా, లడ్డులాగా ఫామ్ అయింది. సో దాన్ని కూడా ఈక్వల్గా కలిపేసేసుకుందాం. ఒక కడాయి అయితే నేనైతే గ్యాస్ మీద పెట్టేసుకున్నా, ఆయిల్ కూడా యాడ్ చేసేసుకున్నా. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోనైతే ఇంత క్వాంటిటీ అయితే నేను వేసేసుకుంటున్నా. ఎందుకంటే నాకైతే ఊతప్పంలాగా ఆమ్లెట్ ఉంటేనే తినాలనిపిస్తుంది. సో మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. నేను ఎప్పుడు చేసినా అదే కడాయిలో చేస్తాను ఆమ్లెట్. ఎందుకంటే పెనం మీద అయితే అదేంటో కానీ ఆమ్లెట్ షేప్ చేంజ్ అయిపోతుంది, మధ్యలో కట్స్ ఉంటాయి అన్నమాట. సో అందుకని నేనైతే ఇలా ఈ కడాయిలోనే చేసేసుకుంటున్నా. ఏదేమైనా కానీ ఆమ్లెట్ అయితే చాలా కలర్ఫుల్గా అండ్ క్రిస్పీగా కూడా వచ్చేసింది. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఇది ఫైనల్గా లాస్ట్ ఆమ్లెట్ అనమాట. సో షేప్ అవుట్ అయిపోయింది, don't worry. ఇలా అయిపోయింది ఏంట అనుకుంటున్నారా? సో రైస్ పెట్టేసుకుందాం. Get ready to eat.